ఆస్ట్రేలియాపై అద్భుతమైన విజయంతో ఇండియా మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్లో ఫైనల్కి చేరుకుంది. సెమీస్లో అద్భుతమైన ఆటతో భారత్ను ఫైనల్స్కు చేర్చిన Jemimah Rodrigues మాట్లాడుతూ, గత 4 నెలలు చాలా కష్టంగా గడిచాయని, ఇదంతా కలలా ఉందని అంటూ, నేను ఈ విజయాన్ని సొంతగా చేయలేదు, నా వెన్నంటి నన్ను నడిపించిన క్రీస్తుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ఆయనే ఈరోజు నన్ను నడిపించాడు అని ఆమె సగర్వంగా బహిరంగంగా తెలియపరచడం నేటి తరం క్రైస్తవులకు కనువిప్పుగా మారనుంది. అంతేకాకుండా నువ్వు చేస్తున్న ప్రతి పనికి దేవునిపై ఆధారపడాలి, దేవునికి మహిమ తీసుకురావాలని సూచించింది. మన జీవితం ద్వారా క్రీస్తు హెచ్చింపబడాలి అని ఏ చిన్న అవకాశం వచ్చినా ధైర్యంగా యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన సాక్ష్యం చెప్పడం సువార్త నిలుస్తుందని చెప్పవచ్చు.